ఈ రోజు మనం బ్రేక్ ఇవ్వడానికి ఇక్కడ వెగ్మన్స్ అనే ఒక సూపర్ మార్కెట్కి వచ్చాము. మనకి ఇండియాలో అంబానీ బ్రదర్స్ ఎలాగో అమెరికాలో వెగ్మన్ బ్రదర్స్ కలిపి ఒక ఒక మంచి స్టోర్ లాంచ్ చేశారు. ఇందులోకి మనం వెళ్ళి ఈరోజు కంప్లీట్ వీడియో మీకు చూపిస్తాను. కమాన్ రండి వెళ్దాం. యా, మనం వెగ్మన్ సూపర్ మార్కెట్ స్టోర్ లోపలికి వచ్చేసాము. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, అంబానీ బ్రదర్స్ ఎలా ఫేమస్ ఇండియాలో రిలయన్స్ లాగా ఇక్కడ వెగ్మన్ బ్రదర్స్ అమెరికాలో చాలా ఫేమస్. దీని స్పెషాలిటీ ఏంటంటే చాలా క్వాలిటీ ఆఫ్ ప్రొడక్ట్స్ ఇక్కడ దొరుకుతాయి. అంటే quality of products, vegetables, fruits, bakery, sea food, rice చాలా దొరుకుతాయి. సో మనం లోపలికి వచ్చేసాం. మనకు welcome కు స్వాగతం పలుకుతా ఉన్నారు. మనం లోపలికి వెళ్ళి ప్రతిదీ క్లియర్ గా కవర్ చేస్తూ అన్నిటి గురించి మీకు చెప్పి బ్రేక్ ఇస్తాను. కమాన్ లోపలికి వెళ్దాం. లోపలికి రాగాలనే మనకి ఫ్రెష్ ఫ్రూట్స్ తో కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే ఇవి చిన్న చిన్న ఆరెంజెస్. ఓకే, ఇవి మనకి టూ డాలర్ పర్ ఎల్బీ దొరుకుతున్నాయి. అలాగే ఇంకా కొంచెం బద్ధకం ఉన్న వాళ్ళకి ఇట్లా వాళ్ళే కట్ చేసి స్లైసెస్ ప్రొవైడ్ చేస్తారు. ఈ యా అండ్ ఇవి చూస్తే కొంచెం పెద్ద ఆరెంజెస్. అండ్ ఇంకా ఆరెంజెస్ తో జ్యూస్ కూడా వాళ్ళు రెడీ చేసి అది కూడా అమ్ముతా ఉన్నారు. సో మనకి ఆరెంజెస్, జ్యూస్ అన్నీ దొరుకుతా ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూసుకుంటే ఇక్కడ చాలా హెల్దీ అయిన చాలా ఫ్లేవర్ఫుల్ హెల్దీ స్ట్రాబెర్రీస్ దొరుకుతా ఉన్నాయి. అండ్ రాస్బెర్రీస్, బెర్రీస్ దొరుకుతా ఉన్నాయి, బెర్రీ ఫ్రూట్స్. అండ్ దీన్ని బ్లూబెర్రీస్ అంటారు. ఇవి చాలా హెల్దీవి హార్ట్కి. సో ఇవి బ్లూబెర్రీస్. సో ఇదంతా చూసుకుంటే berry section. Common next grape section లో చూసుకుంటే మనకి ఇక్కడ త్రీ టైప్స్ ఆఫ్ గ్రేప్స్ దొరుకుతున్నాయి. ద్రాక్ష పళ్ళు, కొన్ని రెడ్ రెడ్ గ్రేప్స్, ఎర్ర ద్రాక్ష పళ్ళు, అండ్ గ్రీన్ గ్రేప్స్, పచ్చ ద్రాక్ష పళ్ళు, అండ్ బ్లాక్ గ్రేప్స్, నల్ల ద్రాక్షలు. సో మూడు రకాల ద్రాక్ష పళ్ళు మనకి ఇక్కడ దొరుకుతా ఉన్నాయి. ఇవి ఫ్రెష్ కీరా పండు అండి. సో చాలా బాడీకి చాలా చలవ చేస్తాయి. ఇక్కడ గ్రీన్ కలర్ కీరా పళ్ళు అండ్ ఇవి ఎల్లో కలర్ కీరా పళ్ళు, అంటే వీటిని కుకుంబర్స్ అంటారు. నెక్స్ట్ ఇక్కడ టమాటోస్ ఉన్నాయి. ఇది ఒక టైప్ ఆఫ్ టమాటా. చూసారా ఈ వంకాయ ఎంత పెద్దగా ఉందో? అమెరికాలో వంకాయల్ని ఎగ్ ప్లాంట్ అని పిలుస్తారు. మన ఇండియాలో చాలా చిన్నగా ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఒక్క వంకాయ సరిపోతుంది. నెక్స్ట్ క్యాప్సికమ్ చూస్తే ఇక్కడ గ్రీన్ కలర్ క్యాప్సికమ్ దొరుకుతుంది, రెడ్ కలర్ క్యాప్సికమ్ దొరుకుతుంది, అండ్ ఇక్కడ ఎల్లో కలర్ క్యాప్సికమ్ దొరుకుతుంది. వీటిని అమెరికాలో పెప్పర్స్ అంటారు. ఓకే, అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి తాజాగా ఫ్రూట్స్ అన్ని కట్ చేసి రెడీగా తినడానికి ఇక్కడ సర్వ్ చేస్తారు. ఇది చూసుకుంటే ద్రాక్ష పళ్ళు, కివి పళ్ళు అండ్ కర్బూజా, స్ట్రాబెర్రీలు, పైనాపిల్, ఇంకా బ్లాక్ బెర్రీస్ ఇవన్నీ దొరుకుతాయి. అండ్ మామిడికాయ కూడా ఇట్లా పీసెస్ గా కట్ చేసి ఇట్లా అమ్ముతా ఉన్నారు. ఇక అన్ని మిక్స్డ్ ఫ్రూట్స్. ఇవి క్యాంటలూప్, దీన్ని కర్బూజా అంటాం కదా అది. అండ్ పుచ్చకాయ ముక్కలు, పైనాపిల్ ముక్కలు. సో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో ఇది ఒక సైజు, ఇవి సింగిల్ గా సైజెస్. అండ్ బల్క్ గా చూసుకుంటే ఇరవై ఎనిమిది డాలర్స్ అంట ఫ్రెండ్స్. ఇరవై ఎనిమిది డాలర్స్ కి ఇవన్నీ అమ్ముతా ఉన్నారు చూడండి. అంటే ఒక రెండు వేలు అండి. మనకి పొద్దున్న లేవగానే ఇడ్లీ, దోశ, పూరి ఎలా బ్రేక్ఫాస్ట్ చేస్తామో అమెరికాలో వీటిని బేగల్స్ అంటారు. ఈ బేకరీ సెక్షన్ లో దొరుకుతాయి. వీళ్ళు పొద్దున్నే ఈ బేగల్స్ కి క్రీమ్ చీజ్ అట్లా రాసుకుని వీళ్ళు టిఫిన్స్ లాగా బ్రేక్ఫాస్ట్ లాగా చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా రకాల బేగల్స్ ఉన్నాయి. ఇదేంటి సిసమ బేగల్ అంటారు, అంటే మన నువ్వులుతో చేసే నువ్వులు ఉంటాయి. అలాగే డిఫరెంట్ చాలా రకాల బేగల్స్ ఉన్నాయి. కొన్ని నువ్వులతో చేసినవి, కొన్ని రాగితో రాగి పిండితో చేసినవి, కొన్ని అలా చాలా రకాలు మనకు కనిపిస్తాయి. ఇవి ప్లేన్ బేగల్స్ అంటారు. దీన్నే వీళ్ళు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ లాగా చేస్తూ ఉంటారు. యా, కనిపిస్తున్నవి డోనట్స్ అంటారు. సో అమెరికాలో బేకరీలో చాలా ఎక్కువగా అందరు తినేవాళ్ళు డోనట్స్ తింటారు. ఇక రకరకాల డోనట్స్ కనిపిస్తున్నాయి కదా. కొన్ని ఇలా చాక్లెట్ క్రీమ్స్ స్ప్రెడ్ చేశారు, కొన్నిటి మీద ఇట్లా కొబ్బరితో చేసిన డోనట్స్ ఉన్నాయి. సో అమెరికా వాళ్ళు చాలా ఇష్టంగా ఈ డోనట్స్ ని ఒక స్నాక్ లాగా తింటా ఉంటారు. ప్రతి బేకరీలో ఇవి చాలా ఎక్కువ సేల్ అవుతా ఉంటాయి.
డెజర్ట్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనకు వెగ్మన్స్లో చాలా క్వాలిటీగా లభించే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేక్స్ అయితే కనిపిస్తున్నాయి చూసారా. ఇంత different models of cheese cakes కానీ, బర్త్డే కేక్స్ కానీ, కూల్ కేక్స్ కానీ డిఫరెంట్ టైప్స్ అయితే దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ సలాడ్ సెక్షన్. ఇక్కడైతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెజ్జీస్ని కట్ చేసి ఇట్లా సాలడ్స్ లాగా ప్రిపేర్ చేసి ఇట్లా బౌల్స్లో అమ్ముతారు. ఇవైతే చాలా హెల్దీ. ఇట్లా ఎగ్తో చేసిన సాలడ్స్ డిఫరెంట్ టైప్స్ దొరుకుతున్నాయి. అండ్ కమింగ్ టు పాస్తా, ఇక్కడ different type of pasta sauces దొరుకుతున్నాయి. ఆ పాస్తా సాసెస్తో డిఫరెంట్ రకరకాల మనకి పాస్తాలు అయితే ఇట్లా వాళ్ళే తయారు చేసి ఇట్లా బాక్స్లో చేసి అమ్ముతూ ఉన్నారు. రెడీమేడ్గా ఏవైతే దొరుకుతాయి. జస్ట్ డబ్బులు ఉంటే చాలండి, వీటి కొనుక్కుని తినేసి మనం బ్రేక్ అయితే ఇచ్చేయచ్చు. చూసారు కదా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పాస్తాలు sauces. And coming to the sushi bar. ఈ సూషి అయితే ఇక్కడ వాళ్ళైతే ఎంత పిచ్చగా పిచ్చి పిచ్చి తింటారంటే ఇక్కడైతే చాలా ఫ్రెష్గా అయితే వీళ్ళు చేసి ఇలా ప్యాక్ చేసి ఇట్లా అమ్ముతూ ఉన్నారు. ఇక్కడైతే రా మీట్తో చేస్తారు. నేనైతే తినలేను కానీ ఇక్కడ చాలామంది తింటారు సూషి.
చాలామంది ఇక్కడ తింటూ ఉంటారు, ఇక్కడ దొరుకుతాయి. And coming to pizza section, ఇక్కడ cheese, pepperoni, steak, different types of pizzas అయితే ఇలా స్లైసెస్గా అండ్ హోల్ పిజ్జా లాగా అయితే వీళ్ళు చేసి అమ్ముతూ ఉంటారు. ఈ పిజ్జాలు అయితే మనం కొనుక్కొని డైరెక్ట్ మనం ఓవెన్లో పెట్టుకుని ఒక స్పెసిఫిక్ టైం అని హీట్ చేసుకుంటే ఈ పిజ్జా అయితే రెడీగా ఉంటాయి. వేడి వేడిగా ఈ పిజ్జాస్ అయితే మనం కట్ చేసి తినేసేయచ్చు. అమెరికాలో ఇంకా ఇట్లా పిజ్జాలు అయితే చాలా రెగ్యులర్గా ఒక రెగ్యులర్ స్నాక్ ఐటమ్ లాగా అయితే తింటూ ఉంటారు. చూస్తున్నాం కదా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పిజ్జాస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ వెగ్మన్స్లో అయితే దొరుకుతాయి ఈ సెక్షన్లో pizza bar. And coming to the ఇక్కడైతే మీట్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇవి చూసారా, ఇక వెగ్మన్స్లో అయితే మనకి చాలా హై క్వాలిటీగా మీట్ సెక్షన్లో అయితే ఇలా సాల్మన్ ఫిషెస్ అవన్నీ కట్ చేసి ఆ స్కిన్ అంతా పీల్ చేసి ఇట్లా పీసెస్లా కట్ చేసి వీళ్ళు బాక్సెస్లో అమ్ముతూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఆర్గానిక్ మసల్స్ అట్లా సీ ఫుడ్ ఐటమ్స్ అన్నీ మనకి ఇక్కడ ఐస్లో పెట్టి వాటి వాటికి క్లామ్స్ అంటారు, ఇవన్నిటిని తెచ్చి అమ్ముతూ ఉన్నారు. అండ్ అక్కడ సీ ఫుడ్ సెక్షన్లో మనకి సాల్మన్ ఫిష్ను కూడా వీళ్ళు కట్ చేసి ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి కదా, అమెరికన్ సాల్మన్ అని ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి, అట్లాంటిక్ సాల్మన్ అని, ఇవన్నీ వాళ్ళు కట్ చేసి ఇట్లా సపరేట్ సపరేట్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అమ్ముతూ ఉన్నారు. అండ్ ఇక్కడ మనకు కావాల్సిన ప్రాన్స్, లాబ్స్టర్స్, ఆయిస్టర్స్, వాటికి సంబంధించిన సాసెస్ ఇవన్నీ అమ్ముతారు. Coming to the organic chicken, ఇక్కడంతా ఆర్గానిక్ చికెన్ అంతా మనకి దొరుకుతుందండి ఈ సెక్షన్లో. ఇలా డిఫరెంట్ కావాల్సిన థైస్ కానీ, వింగ్స్ కానీ, హోల్ చికెన్ కానీ వీళ్ళు ఏదైతే కట్ చేసి ప్యాక్ చేసేసి ఇలా ఫ్రోజన్ చేసి అమ్ముతూ ఉంటారు. వీటిని తీసుకెళ్ళి మనం డైరెక్ట్గా కొంచెం వాటర్, నార్మల్ వాటర్లో అలా పెడితే అవి నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తాయి, దాన్ని థాయింగ్ అంటారు. నెక్స్ట్ ఇట్లా వెజిటబుల్ సెక్షన్లో ఇలా పొటాటోస్ అయితే different types of potatoes, sweet potatoes, red కలర్వి, and ఇంకా బనానా ఫ్రూట్ సెక్షన్లో బనానాస్ కూడా దొరుకుతున్నాయి. అరటిపళ్ళు కూడా different green colour, red colour, different types of దొరుకుతున్నాయి. చూస్తున్నారు కదా, వెగ్మన్స్లో అన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కానీ చాలా క్వాలిటీగా ఆర్గానిక్ దొరుకుతాయి. అండ్ ఇదైతే కోకోనట్ వాటర్, ఇండియాలో అయితే మనకి కొబ్బరి బొండాలు దొరుకుతాయి. ఇక్కడైతే కోకోనట్ ఇట్లా ప్యాకింగ్ చేసి ప్యాకెట్స్లో అమ్ముతూ ఉంటారు. ఇలా చూసుకుంటే వెగ్మెన్స్ మొత్తం మనం తిరిగేసాం. మనకు కావాల్సిన గ్రాసరీస్, నార్మల్ జనరల్ ఐటమ్స్ ఇవన్నీ చూస్తున్నాం కదా. కావాల్సిన చాక్లెట్స్, చాలా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది కానీ చాలా క్వాలిటీ ప్రొడక్ట్స్ అయితే దొరుకుతాయి. And coming to the wine section, ఇదైతే వైన్ సెక్షన్ అండి. అమెరికాలో వైన్ అనేది చాలామంది రెగ్యులర్గా వాళ్ళ ఇంట్లో అయితే తీసుకుంటూ ఉంటారు.